నిజమేంటో నేను చెప్పనా? నాకు తెలిసి ఇంట్లో కూడా తినడానికి కూడా సరిగ్గా తెచ్చి ఉండడు అబ్బాయి. అబ్బాయి కొన్ని హ్యాబిట్స్ ఉండి ఉంటాయి. వాళ్ళ అమ్మ నాన్న వీళ్ళ కొంత కొంతమంది కొంచెం చాలా అగ్రెసివ్గా ఉంటారు. మదర్ ఫాదర్ కూడా ఖర్చులు ఎక్కువ పెట్టేస్తూ ఉంటారు. ఇలా వంద రూపాయలు వచ్చిందనుకోండి, దాంట్లో ఒక డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు మటను చికెను ఏదో తెచ్చేసుకుంటారు. ఆ ఇరవై రూపాయలు ఏదో సరిపోయి ఏదో ఇంకా సిగరెటో మందో ఏదో అయిపోతుంది, అక్కడికి అయిపోతుంది. ఇక ఇంట్లోకి ఏం రావు. మదర్ ఫాదర్ కూడా కాదు నువ్వు ఇలా ఉండకూడదు, ఒక ఫ్యామిలీ ఉన్నది, వైఫ్ ఉంది, నిన్ను నమ్ముకొని పాప ఉన్నది, వీళ్ళంతా ఉన్నప్పుడు వాళ్ళకి కరెక్ట్గా చూడాలి. ఏమంటే ఒక ఆడది ప్రజెంట్ ప్లెజెంట్గా ఉండాలి అంటే ఖచ్చితంగా ఇంట్లో అన్నీ తీరాలండి. తీరకపోతే అమ్మాయి రోజు రోజు ఇంటిగల్లోడు వచ్చి ఇంటద్దు అడుగుతాడని, ఇంట్లో వండడానికి ఏమీ లేకపోతే ఆ పిల్లకి ఏం పెడుతుందండి, ఎక్కడి నుంచి తెచ్చి పెడుతుందండి? నిజమే కదా నేను చెప్పింది, మీరు ఒప్పుకుంటారు కదా నేను చెప్పిన విషయాన్ని. నాకైతే అలా అనిపించిందండి, అమ్మాయి చాలా బాధపడుతుందని అనిపించింది. అందుకే నమ్మట్లేదు అతన్ని. దాదాపు ఒక పాప ఫైవ్ ఇయర్స్ పాప ఉంది, అంటే సెవెన్ ఇయర్స్ అయ్యి ఉంటుంది మ్యారేజ్. మరి సెవెన్ ఇయర్స్ నుంచి కూడాను ఇలా చేస్తున్నాడు అని అంటే అమ్మాయి ఎంత నమ్ముద్దండి? ఇంకా పోలీసు ఎవరు చెప్పినా నమ్మదు. అబ్బాయి అరిసేస్తున్నాడు, నేను ఎక్కడ రమ్మంటే వస్తాను, మా అమ్మ వాళ్ళు వద్దంటది అది వద్దంటారు. వాళ్ళు వాళ్ళు ఎంత సఫర్ అయిందో మనకు కనిపించకుండాను, అంతే కదా. మనం చూడం కదా, ఆ రెండో కోణాన్ని చూడట్లేము ఎంతసేపు. అంటే మనం ఎప్పుడు అనుకుంటాం అబ్బాయే బాధ పెడతాడు, ఆ అమ్మాయే బాధ పెడుతుంది ఇలా ఏదో అనుకుంటాం. కానీ బయటకి చూసింది కూడా తప్పండి. మనం లోపల చాలా ఉంటది. అమ్మాయి బాధ అయితే నాకు నిన్న అర్థమైంది, కానీ నేనేం మాట్లాడలేకపోయినా అమ్మాయికే చెప్పాను, కొంచెం తగ్గి ఉండమ్మా, అబ్బాయి వస్తా అంటున్నాడు కదా, నువ్వు జాగ్రత్తగా చూసుకో, మార్చుకో అని అయితే నేను చెప్పగలిగాను. ఇంకా తర్వాత వాళ్ళ ఇష్టం అండి. కాకపోతే ఇక్కడ నేను ఒక సొల్యూషన్ చెప్పగలను. ఆ అమ్మాయి కూడా చదువుకుంది కాబట్టి అమ్మాయి జాబ్ చేసుకుంటే అబ్బాయి మీద డిపెండెన్సీ అవ్వక్కర్లేదు. తన ఇంటి రెంట్ అని, పిల్లకి కావాల్సినవి అన్నీ అన్నీ చూసుకోవచ్చు. ఇది ఇది లేడీస్ కొంచెం అర్థం చేసుకోవాలండి. అంటే మేము ఇంట్లోనే ఉంటాము, హస్బెండ్ తెస్తేనే తింటాము అని ఇలా సఫర్ అయ్యి గొడవలు పడి రోడ్డెక్కి పది మందిలో చులకన అవ్వడం కన్నా మీకు చేయగలిగింది, మీకు చేతనైంది. చదువుకున్న వాళ్ళైతే ఇప్పుడు జాబ్స్ చాలా ఉంటున్నాయి, ప్రైవేట్ జాబ్స్. చదువుకోలేని వాళ్ళైతే చాలా వర్కులు ఉంటున్నాయండి, వాళ్ళు చేయడానికి ఎన్నో డిగ్నిఫైడ్ వర్క్స్ ఉన్నాయి. ఇవన్నీ ఏదైనా చేయొచ్చు. చేసుకొని ఆ ఫ్యామిలీని వాళ్ళు గట్టెక్కించుకోగలిగితే వేణీళ్ళ చన్నీళ్ళు అన్నట్టు అబ్బాయి మారతాడో మారడో తర్వాత సంగతి. వీళ్ళు ఫ్యామిలీని హ్యాండ్ తీసుకొని చేయగలిగితే ఇది మా దీనికి ఇది సొల్యూషన్. ఇంతేగాని వాళ్ళని ఎంత కూర్చోబెట్టేసి లేదు నువ్వు తీర్చ పెద్దలు వచ్చేసి రాసిన కాగితాలు రాసిన ఇదైతే సొల్యూషన్ ఏది కాదు. నాకు తెలిసినంత వరకు అయితే ఇదే సొల్యూషన్ అండి. నిన్న చూసిన అక్కడ లేడీస్ అందరు చాలా మందిని చూసాను, అందరు హస్బెండ్ మీద డిపెండ్ అయ్యి వాళ్ళు పెడితే తిని, వాళ్ళు కొడితే దెబ్బలు తిని, ఫుడ్ పెడితే తిని, వద్దంటే ఊరుకొని చాలా టార్చర్ పెడుతున్నారు. వీళ్ళు ఏం పెడుతున్నారో మనకు తెలియదు. వాళ్ళ నుంచి అయితే ఆ టార్చర్లని నిన్న విన్నాను నేను. నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, వాళ్ళందరూ చదువుకున్నారు, చక్క పిల్లలు, చిన్న చిన్న పిల్లలు అండి, ఇరవై తొమ్మిది ఏళ్ళు ముప్పై ఏళ్ళు. మీరు కూడా చేసుకోండి, మీకు చేతనైంది. మీకు ఫైనాన్షియల్గా మీరు ఫ్రీడంలో ఉన్నారనుకోండి, ఫైనాన్షియల్గా మీ చేతిలోనే మీకు డబ్బులు ఉందనుకోండి, అతని మీద డిపెండ్ అవ్వకలేదు, అసలు గొడవలు అవ్వవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా రోడ్ల మీద రచ్చ అవ్వవు, ఎందుకంటే మీ అవసరాలన్నీ తీరిపోతాయి, మీకు కావాల్సిన అవసరాలు తీరిపోతాయి. కాబట్టి మీరు చక్కగా ఏది వీలైతే అది, ఎవరికి ఏది వీలైతే అది చెయ్యండి. నేనైతే ఇదే చెప్పదలుచుకున్నాను. నేను నేను చూసిన నా లైఫ్ చూసుకున్నాను, నేను బయట వాళ్ళ లైఫ్ను కూడా ఇన్నేళ్ల నుంచి చూస్తున్నాను కాబట్టి నేను మీకు ఇది సలహా ఇవ్వగలుగుతున్నాను. దయచేసి ఇది చూస్తున్న లేడీస్ ఎవరైనా ఇంట్లోనే టైంను వేస్ట్ చేస్తా, టీవీలు చూస్తా ఇలా ఉండే బదులు మీకు నచ్చింది, మీకు తోచింది ఏదో ఒకటి చేసి వేడి నీళ్ళకి చన్నీళ్ళుగా తోడవ్వండి హస్బెండ్లకి. అప్పుడే ఆ ఫ్యామిలీ హ్యాపీగా ఉంటుంది. ఇప్పుడు హస్బెండ్ తీసుకొచ్చిన శాలరీస్, ఇన్కమ్ కానీ, ఒకవేళ మీ ఇంటి ప్రొవిజన్స్ కానీ ఇవన్నీ నార్మల్గా కావాల్సినవన్నీ తీరిపోతున్నాయి, ఓకే హ్యాపీగా ఉంది. కానీ పిల్లల్ని ఇంకా హయ్యర్ స్టడీస్ చదివించాలన్నా, లేదు మీకు చిన్న చిన్న కోరికలు ఉంటే అవి తీరాలన్నా, ఎక్కడికన్నా ట్రిప్ ఏదన్నా వెళ్ళాలంటే కొంచెం మనీ కావాలన్నా మీరు కూడా సంపాదించారనుకోండి, మీరు కూడా ఏదో ఒకటి చేసి మీకు అంటూ ఒక ఇన్కమ్ ఉందనుకోండి, ఇవన్నీ తీరుతాయండి, లైఫ్ హ్యాపీగా ఉంటుంది. ఒకసారి ఆలోచించండి. ఇది నేను లేడీస్కి అయితే చెప్పదలుచుకున్నాను, ఎందుకంటే ఉమెన్ ఎంపవర్మెంట్ అనేది చాలా బాగుంటుందండి. నేను అనేది ఏంటంటే లేడీస్ తలుచుకుంటే, ఉమెన్ తలుచుకుంటే ఏదైనా చేయగలదు. తనలో ఆ శక్తి ఉంది, అమ్మవారి శక్తి ఉంది, ఆ పవర్ ఉన్నది, ఏదైనా సాధించగలదు, ఏదైనా చేయగలదు మనసు పెడితే. ఇది నా కుటుంబం, నా కుటుంబం కోసం నేను ఏదైనా చెయ్యాలి అనుకుంటే ఖచ్చితంగా చేయగలదు. బోర్ కొట్టేనా మీకు? చాలా లెంతీ వీడియోలా ఉంది. ఇదండి ఈరోజు నేను మీకు చెప్దాం అనుకున్నది. Thank you అండి, thank you for watching, thank you.